Sir నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, వైసీపీ మాజీ మంత్రి anil kumar yadav రీసెంట్గా ప్రెస్ మీట్ పెట్టి కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. అసలు అవి ఏంటి, ఎందుకు అలా అన్నారో ఒకసారి కాస్త ఏమైనా చెప్తారా?
ఒకటి, అనిల్ కుమార్ గారు ఏమన్నారో ఒక్కసారి వినిపియండి. అది వినిపించి చెప్తే జనాలకు కూడా క్లారిటీగా అర్థమవుతుంది.
ఈ భారతదేశంలో కేజ్రీవాల్, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి, అమిత్ షా, జయలలిత వీళ్ళందరికన్నా అతీతుడిని, పెద్దోడిని ఏం కాదు కదా, అర్థమేంటది? కాబట్టి నాకేం ఇబ్బందిలే, నేను చేసేది రైట్ are wrong. నేను ఈరోజు పది మంది బాగుండాలని కోరుకున్నా, పది మందికి అది తప్ప ఒప్ప నాకు తెలియదు. పది మంది అవకాశాలు ఉన్నప్పుడు పది మంది సంతోషంగా నాలుగు రూపాయలు సంపాదించాలని కోరుకున్నా, దానికోసమే ఈరోజు కొట్లాడుతున్నా. వాళ్ళు ఏదో కేసు కడతారు, నా మీద ఇది పెడతారు. బంగారంగా కట్టినప్పుడు చాలా చాలా మంది ఈరోజు చాలా చాలా మంది సిండికేట్ లో తిరుగుతున్న చాలా చాలా మంది చాలా చాలా అకౌంట్లు బయటకు వస్తాయి, చాలా చాలా ట్రాన్సాక్షన్స్ బయటకు రావచ్చు రావచ్చు. అందరూ అతిథులు కాదు ఈ భారతదేశం.
సో ఈ విధంగా మాట్లాడారు, దా దానికి మీరేమంటారు?
అనిల్ కుమార్ గారు మాట్లాడుతూ జైలుకెళ్ళిన నేరస్తులు కొంతమంది పేర్లు చెప్పారు. అంటే కొంతమంది రాజకీయ నాయకులు తప్పు చేయకుండా కూడా జైలుకి వెళ్ళి ఉంటారు కక్ష సాధింపు పేరు మీద. కానీ కొంతమంది దాంట్లో జగన్మోహన్ రెడ్డి, జయలలిత, మళ్ళీ వచ్చి ఇంకొక ఎవరైతే కేజ్రీవాల్ వీళ్ళు చెప్పారు. కేజ్రీవాల్ లిక్కర్ కేసులో అయినా ప్రజలు ఓడగొట్టింది. జగన్మోహన్ రెడ్డిని ఏం చేశారో చూసాం కదా, జయలలిత గారిని ఏం చేశారో చూసాం కదా. ఈరోజు వాళ్ళకంటే నేను అతీతులు కాదని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు. అయ్యా అనిలు, దొంగ తిరుగు మాటలొద్దు, దొంగ తిరుగుడు మాటలొద్దు. నువ్వు తప్పు చేసావా లేదా? ఈరోజు తప్పు గురించి మాట్లాడితే ఇంకొక మాటలు అంటా ఉన్నాడు. ఏమంటున్నాడు తెలుసా? నేను పది మంది బాగుండాలని కోరుకున్నాను, పది మంది పది రూపాయలు సంపాదించుకోవాలని కోరుకున్నాను. రేపు పది రూపాయలు పది మంది సంపాదించుకోవాలి, అది కాదు అనిల్ కుమార్ గారు. మిమ్మల్ని ఏమంటున్నారు తెలుసా? దాన్ని అక్కడే మీరు ఒప్పుకునేసారు తప్పుని. అంటే నువ్వు ఒకప్పుడు కమిషన్లు తీసుకొని నీ తోటుండే ఒక పది మందిని మేపి అన్యాయంగా చేసావు. అలాంటి నిన్ను తప్పకుండా శిక్షిస్తారు. దాంట్లో ఏముంది? నేను ఇంకా సిండికేట్ల గురించి భయపెడతాను, ఎవరు పెట్టుకో, మీ వాళ్ళే కదా, మీ పార్టీ వాళ్ళే కదా, పెట్టు, వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తారు. ఇప్పుడు ఇంకొకటి, ఈయన ఈరోజు మాట్లాడే ఈ అనిల్ కుమార్ని చూస్తూ ఉంటే గతంలో పాత అనిల్ గారు నాకు గుర్తుకొచ్చారు. ఏమంటే అప్పుడు అనేది అరుపులు ఎక్కువైనా ఎట్ట తెలుసు, అసెంబ్లీలో జిప్పు ఇటు నుంచి ఎట్ట తీసేది, తర్వాత వచ్చి పర్సెంటా అర పర్సెంటా తొందర ఎందుకన్నా అని పెద్ద పెద్ద అరుపులు అరిచేది. తర్వాత ఒక అమ్మకి అబ్బకి బుట్టుంటే ఇలాంటి వ్యాఖ్యలు పెద్ద పెద్ద మనుషులు అరవరు, ఒక రాక్షసులు అరుస్తారు చూడు, పాత సినిమాలు విలన్లు అరుస్తారు చూడు గట్టి గట్టిగా, అట్టరిచేది ఎవరు? మన ఈ అనిల్, మన ఈ అనిల్ అట్టరిచేది. ఇప్పుడు ఏమైపోయింది ఆ అరుపులు?
ఇప్పుడు ఏంటంటే కేసు కడతారా? కట్టండి. కేసు ఊరికే కట్టంలే, నువ్వు తప్పు చేసిన దానికి కడతారు. నువ్వు తప్పు చేసావు కాబట్టి జైలుకి వెళ్తావు. దానికి నువ్వేదో స్వాతంత్రం కోసం పోరాడినట్టు, నువ్వేదో యుద్ధాలు చేసినట్టు, నువ్వేదో పెద్ద పెద్దవి చేసినట్టుగా మాట్లాడద్దు, ఎలివేషన్లు ఇవ్వద్దు అంటూ ఉన్నారు రాష్ట్ర ప్రజలు. ఎందుకంటే నెల్లూరులో నువ్వు ఓడిపోతావని తెలిసి ఆడాడో పల్నాడులో తీసుకొని పోయారు, కుల రాజకీయం చేయాలనుకున్నారు. అక్కడ ప్రజలు నిన్ను ఎంత మెజారిటీతో ఓడించారో తెలుసు కదా. అక్కడ ఓడగొడితే ఇప్పుడు అటు పోవాలా ఇటు పోవాలా తెలియక ఇన్ని రోజులు ఎక్కడ దాంకో ఉన్నావు ఉడికి తెలీదు. ఇప్పుడు నువ్వు చేసిన తప్పులకి నీ పైన కేసు పడుతుందని తెలిసి బయటకు వచ్చి అమాయకుల్లాగా ఎంతో మంది వెళ్ళారు, నేను పది మంది మంచి కోసం చేసుంటే అది తప్పు అనుకుంటే నేనేమి చేయలేను అన్నట్టు నంగి నంగి మాటలు మాట్లాడుతున్నావు. ఆ నంగి మాటలు వద్దు అనిల్ గారు. ఎందుకంటే ఇన్ని రోజులు దొంగలా దాంకొని ఇప్పుడు కేసు పడుతుందని తెలిసి బయటకు వచ్చావంటే నిన్ను ప్రజలు ఏమంటున్నారు ఒకసారి చూసుకో. ఒకప్పుడు భీకర అరుపులు, పెద్ద పెద్ద అరుపులు అరిచేసావు. ఇప్పుడేమో ఆ నోట్లో నుంచి మాట అటు ఇటు నా మాట కూడా సరిగ్గా రావటం లే. కాస్త ఏదైనా విక్స్ లాంటివో స్టెప్సిల్స్ లాంటివో వేసుకుంటే కొంచెం మాట కూడా బాగొస్తుంది అని మేము కోరుకుంటూ ఉన్నాం. ఆ అతి ఎందుకంటే ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది, ఎవరైనా కానీ రాజకీయాల్లో అధికారం ఉంది కదా అని చెప్పి నోటికి ఏదొస్తే అది వాగేసి ఏం పడితే తప్పులు చేస్తే ఇప్పుడు తప్పు చేసిన దానికి శిక్ష అనుభవించక తప్పదు. అది గుర్తుపెట్టుకోండి అనిల్ గారు. పద్ధతి మార్చుకొని ఒక హుందాతనమైన రాజకీయం అనేది చేయండి. ఇకనైనా చేసిన తప్పులకు ప్రజలకు క్షమాపణ చెప్పండి, అంతేగాని దొంగ ఏడుపులు ఏడవద్దని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
సో మరి ఒకవేళ నన్ను జైలుకి పంపితే కనుక నాతో పాటు ఇంకా వెళ్ళే అవకాశాలు ఉండొచ్చు అంటే ఈయన కూడా బయట బట్టబయలు చేస్తానని చెప్తున్నారు కదా ఇండైరెక్ట్గా. సో ఎవరెవరు ఉండబోతారని అనుకుంటున్నారు దీంట్లో?
ఇప్పుడు ఒకరైతే చెప్పగలుగుతాం, చుట్టూ దొంగలే ఉన్నారు. ఆ దొంగలు పది మందిని నేను ఆడ కూడా ఆయన పిరికితనం కనిపిస్తా ఉందని నాకు ఇంకొకటి అనిపిస్తూ ఉంది. ఒకప్పుడు మగాడు ఇలాంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడే అనిల్ గారు ఈరోజు తన పైన కేసు పడుతుందంటే నా పైన పడితే నాతో పాటు ఒక పది మందిని మా వాళ్ళని కూడా తీసుకొని పోతానంటే ఇక్కడ మీ మగతనము, మీరు చెప్పిన మాటలు అవన్నీ ఈరోజు ఏమయ్యాయో జనాలు నవ్వుకుంటున్నారయ్యా అనిల్ గారు. అలాంటి పద్ధతి కాదు. ఏంటంటే ఈరోజు మీరు చేసిన తప్పులకి, మీరు చేసిన అవినీతికి మీకు చట్ట ప్రకారం శిక్ష పడుతుంది. దాన్ని ఆ శిక్షని అనుభవిస్తూ ప్రజలకి క్షమాపణ చెప్పండి తప్పులు చేసినందుకు. అంతేగాని ప్రజల ముందు వచ్చి దొంగ ఏడుపులు ఏడ్చి కప్పిపుచ్చుకోవాలని చూస్తే ఆల్రెడీ మిమ్మల్ని రెండు చోట్ల ఓడగొట్టినట్టే మళ్ళీ రేపు భవిష్యత్తులో రాజకీయ సమాధి కూడా కట్టేస్తారు మీకు. లేదా గౌరవం ఉంటే కనీసం రేపు భవిష్యత్తులో కనీసం అవకాశాలు ఉంటాయి, లేకపోతే భూస్థాపితం అయిపోతారని తెలియజేస్తున్నాను.
అంటే గతంలో మీరు అన్నట్టుగా గట్టి గట్టిగా అరిచి గట్టిగా సవాళ్ళు కూడా చేసిన రోజులు మనం చూసాం.
చాలా పెద్ద పెద్ద సవాళ్ళు, చాలా పెద్ద పెద్ద సవాళ్ళు చేశాడు. సిద్ధం సభలో అయితే ఒక అమ్మకి అబ్బకి బుట్టుంటే అని అరిచాడు. ఇట్ట చిటికలేస్తూ పర్సెంట్ ఆర్ పర్సెంట్ ఆ జిప్పుని ఇటు తీసి ఇటు తీసి ఇవన్నీ చేశాడు. ఎవరు? మన అనిల్ గారు. ఒకప్పుడు ఎట్ట అరిచేది, ఆ అరుపులకి దద్దరిల్లేది. ఏంది ఏంద్రా వీడు వీడు మనిషా రాక్షసుడా అన్నట్టు అరిచేది. రాక్షసుల్లాగే సినిమాల్లో చూపిస్తారు చూడు, విలన్స్ అరుస్తారు చూడండి, అట్ట అరిచేది. ఈ కాలకేయుడు ఏదో బాబు కాలకేయుడు ఉండే అట్లా అరిచేది ఎవరు? మన గౌరవ మా మాజీ మంత్రి మాజీ శాసనసభ్యుడు అనిల్ గారు. అలా అరుస్తూ ఉంటే భయపడేది ఆ రోజు. కానీ రియాలిటీ తెలుసుకున్న తర్వాత అందరూ నవ్వుతున్నారు. ఈరోజు మాట కూడా సరిగ్గా రావటం లేదు. అట్లయిపోయింది ఆయన పరిస్థితి.
మరి భవిష్యత్తులో అతని పరిస్థితి ఎలా ఉందంట? అంటే అరెస్ట్ అవుతారంటారా లేదంటే ఏదో విధంగా తప్పించుకుంటారు?
తప్పు చేసిన ప్రతి ఒక్కరూ అరెస్ట్ అవ్వక తప్పదు. ఖచ్చితంగా ఇతనికి కూడా శిక్ష పడుతుందని భావిస్తున్నా చట్ట ప్రకారంగా.
Thanks sir.